Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు numerologist, money power master Baba Prasad Win గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే రమగారు. నమస్తే.
గురుగారు, కొత్త సంవత్సరంలో 2024లో నెంబర్ 2 పుట్టిన వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
ఎస్,
వాళ్ళు ఏమైనా స్పెసిఫిక్గా రెమెడీస్ ఏమైనా పాటించాల్సిన అవసరం ఉందా? వాళ్ళకి లైఫ్ అంతా ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ మొత్తం?
ఓకే, అద్భుతం. చెప్దాం. రెండు కూడా మనకి చంద్రగ్రహణం, చంద్రగ్రహం కాబట్టి దానికి మనకి ఏం ప్రాబ్లమే ఉండదు. శనీశ్వరుడు అయినప్పటికీ వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. చెప్దాం వివరాల గురించి మనం గురుపార్థం చేసుకున్న తర్వాత.
ఓకే.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకి, కోచెస్కి, మెంటర్స్కి, ట్రైనర్స్ అందరికీ పాదాభివందనాలు. Welcome back రమ్మగారు. అయితే ఇప్పుడు మనం ఈ 2024 మన శనీశ్వరుడు అధిపతి అని చెప్పి మనం అనుకున్నాం.
అవును.
అంత మాత్రాన మనకి ఇబ్బంది పడేది ఏమి ఉండదు. ఇప్పుడు 2, 11, 20, 29 డేట్లో పుట్టిన వాళ్ళు మనకి 2 సిరీస్ పీపుల్ అంటాం. వీళ్ళు మంచి ఎమోషనల్ పర్సన్స్, ప్రేమికులు మామూలుగా. సో వీళ్ళది ఏంటంటే వీళ్ళు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. వీళ్ళు ఎమోషనల్ కష్టం వచ్చినప్పుడు వీళ్ళు ఎమోషన్ పడుతూ ఉంటారు కామన్గా. ఏ చిన్న కష్టం వచ్చినా ఎమోషన్ పీపుల్ కాబట్టి వీళ్ళు కంటతడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ శనీశ్వరుడు అట్లా కంటతడి పెట్టించేటోడు ఏం కాదు, పని చేపిస్తాడు తప్పితే కంటతడి పెట్టించేటోడు కాదు, ఇబ్బంది పెట్టేటోడు కాదు. సో ఎప్పుడైతే మనకి 2024 సంవత్సరంలో అంటే 8 అధిపతిగా ఉన్న శనీశ్వరుడు మన ఇంటికి వస్తాడు కాబట్టి మనం ఏం కంగారు పడేది ఏం లేదు, చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకోవచ్చు.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే జనరల్గా వీళ్ళకి ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందని అంటే ఇది ఆధిపత్య ధోరణి లేదు. ఇప్పుడు మన పైన ఎవరైనా ఉన్నప్పుడు మనని ఇబ్బంది పెట్టాలని చూపించే క్రమంలోనే ఈ గ్రహం అనేది పనిచేస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గి ఉండండి. ఆల్రెడీ వీళ్ళు ఎమోషన్ పీపుల్ కాబట్టి ఒక మాటనే ఏడ్ చేస్తారన్నమాట. అలా కాకుండా కొంచెం ఓపికగా ఉండండి. వీళ్ళకి మెయిన్గా వచ్చేసి ప్రాపర్టీ పరమైన విషయాలలో, తర్వాత కెరీర్ పరమైన విషయాలలో, హెల్త్ పరమైన విషయాలలో వీళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వీళ్ళకి ఆస్తమా సంబంధించిన అంటే కొన్ని ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంది ఈ ఇయర్లో, ఈ 2024లో.
ఓకే. ఓకే.
కాబట్టి దానికి సంబంధించిన కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవడం అనేది. ఇప్పుడు చలికాలం మనకి 2-3 నెలలు చలికాలం ఉంటుంది.
అవునవును.
ఇయర్ ఎంటర్ కాగానే జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా చలికాలం ఉంటుంది. చిన్నపిల్లలకు కానివ్వండి, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఈ ఆస్తమా సంబంధించిన జబ్బులు అటాక్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
అవునవును.
దాంట్లో కొంచెం జాగ్రత్తలు తీసుకొని చలిలో ఎక్కువ తిరగకుండా దానికి సంబంధించిన సింటమ్ కనిపిస్తే కొంచెం మందులు వాడుకునేటట్టుగా ఇట్లా ప్లాన్ చేసుకోండి. తర్వాత ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూస్ కోర్టులో బాగా నలిగిన కేసులు ఇంకా కొంచెం టైం తీసుకునే ఆస్కారం ఉంటుంది ఈ శని ప్రభావం మూలంగా ఈ రానున్న సంవత్సరంలో.
ఓకే.
అంతే తప్పితే మీకు పెద్ద అపవాదం జరిగేది ఏముండదు. కాకపోతే మీరు సమన్వయం పాటించాలి. అంటే ఈ సమన్వయం పాటించుకుంటే ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఏదైనా వేరే వాళ్ళతో రివర్స్ ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు అది కొంచెం తీవ్రతరమయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు సమన్వయ ధోరణిని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
తర్వాత వీళ్ళు కూడా గ్రీన్ కలర్ బట్టలు యూజ్ చేయటం అనేది చాలా మంచిది. సో వీళ్ళు కూడా అన్నదానం చేయాలి. తర్వాత స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి వీళ్ళు. రెమెడీ ఏంటంటే వీళ్ళకి ఈ మన తెల్లటి అంటే పాల పదార్థాలు ఉంటాయి కదా మేడం, కోవా లాంటి పదార్థాలు ఉంటాయి కదా, వాటిని మీరు దానం చేయటం మూలాన మీకు వైబ్స్ అనేవి పాజిటివ్గా కన్వర్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
Okay. Okay. Okay.
అంత తప్ప మీకు ఏ విధమైన ఇబ్బంది జరిగేది ఆస్కారం లేదు, ఏ ప్రాబ్లం లేదు. హ్యాపీగా మీరు 2024 ఇయర్ని మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు, బిందాస్గా ఎంజాయ్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
Okay. Lucky colours ఏమన్నా ఉన్నాయా స్పెసిఫిక్గా?
ఆ కలర్ అదే మేడం, గ్రీన్ కలర్ అనేది గ్రీన్ వాడాలి.
గ్రీనేనా? ఓకే.
వీళ్ళు ఎట్లాగా వైట్ వాడుతూ ఉంటారు, ఈ రెండో నెంబర్ వాళ్ళకి వైట్ కలరే బాగా ఇష్టమవుతూ ఉంటుంది. సో అది ఎట్లాగా వీళ్ళ దగ్గర ఉంటాయి, సరిపోయేంత ఉంటుంది. సో మీరు గ్రీన్ కలర్ మీరు అటాచ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. కోర్టు వ్యవహారాల్లో కొంచెం తూసి అడుగులేస్తూ ఉండండి, టెన్షన్కి పోవద్దు. లాస్ట్ కేసు లాస్ట్లో ఉన్న స్టేజెస్ ఉంటాయి కొన్ని కేసులు, అవి మనకి ఫైనలైజ్ అయిపోయే పరిస్థితులు ఉంటాయి ఈ ఇయర్లో.
ఓకే.
మీకు అద్భుతంగా ఉంటుంది. మీకు మంచి ఇన్కమ్ సోర్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆర్థిక పరంగా కానివ్వండి, మీ ఉద్యోగ పరంగా కానివ్వండి, కెరీర్ పరంగా కానివ్వండి, రిలేషన్స్ పరంగా కానివ్వండి. రిలేషన్స్ కూడా కొంచెం 2 నెంబర్లో జంప్ అవుతూ ఉంటాయి మామూలుగా.
ఓకే. ఓకే.
కొన్ని బ్రేకప్స్ వస్తూ ఉంటాయి, కొన్ని డైవర్స్ వస్తూ ఉంటాయి. సో వీటిలో అన్నిట్లో కూడా సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఇయర్లో. ఎందుకంటే అన్ని ఉద్రేకపరుస్తూ ఉంటుంది గ్రహం, అంటే ప్రేరేపిస్తూ ఉంటుంది.
ఓకే.
కొద్దిగా సమన్వయ ధోరణి పాటించేస్తే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతే ఏం ప్రాబ్లం లేదు. 2024ని మీరు హ్యాపీగా ఇన్కమ్ చెప్పుకోవచ్చు, ఇంట్లోకి తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, గడిపేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఓకే, అంత మంచిగా జరుగుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
Okay. Okay.
Okay, thank you very much madam, thank you.